సింగర్ చిన్మయి అయితే జానీ మాస్టర్ మీద, అలాగే జానీ మాస్టర్కి అవకాశాలు ఇస్తున్నటువంటి వారి మీద సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. అలాగే సింగర్ కార్తీక్ సింగర్ కార్తీక్కి జానీ మాస్టర్కి అవకాశాలు ఇవ్వడము అంటే అది లైంగిక దాడులు చేస్తున్నటువంటి వారిని ప్రోత్సహించడం కిందకే వస్తుంది అని ఈవిడ చెప్తోంది. ఈవిడ ఏం మాట్లాడుతుందంటే, జానీ మాస్టర్ ఒకప్పుడు మైనర్ బాలిక అయినటువంటి తన శిష్యురాల్ని, అంటే తనకు సహాయంగా ఉన్నటువంటి అమ్మాయి మీద లైంగిక దాడులు చేశాడు. వాస్తవం ఏంటంటే అది వాళ్ళిద్దరు పరస్పర అంగీకారంతో జరిగిన మైనర్ అమ్మాయి కాబట్టి అది దాడి కిందకే వస్తుంది. అది మేజర్దే తప్పు, అంటే జానీ మాస్టర్దే తప్పు. ఇలాంటి వ్యక్తులకి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. అయితే ఒకవేళ గనక కోర్టులు ఇలాంటి వారిని నిరపరాధులుగా ప్రకటిస్తే మాత్రం ఇక అవార్డుల మీద అవార్డులు, సన్మానాల మీద సన్మానాలు, అవకాశాల మీద అవకాశాలు ఇస్తుంటది సినిమా పరిశ్రమ. కానీ అక్కడ బలి అయిపోయింది, అన్యాయం అయిపోయింది ఎవరంటే ఆ మైనర్ బాలిక. ఇప్పుడు ఆవిడ మేజర్ అవ్వచ్చు, కానీ ఆవిడ మీద పడినటువంటి ఆ మచ్చ అలా ఉండిపోతుంది కదా, ఆవిడ మీద జరిగినటువంటి దాడికి ప్రోత్సాహం ఇచ్చినట్లే. కాబట్టి ఇలాంటి వారికి శిక్షలు పడడమే కరెక్ట్. మరి అమ్మాయి విషయం ఆలోచిస్తే నేనైతే మాత్రం అమ్మాయి వైపే ఉంటాను. ఇలాంటి జానీ మాస్టర్లని మనం అస్సలు ప్రోత్సహించకూడదు. ముఖ్యంగా అవకాశాలు ఇవ్వడం అంటే మాత్రం ఖచ్చితంగా ప్రోత్సహించడం కిందకే వస్తుందని ఇండైరెక్ట్గా రామ్ చరణ్ లాంటి వాళ్ళని, అలాగే బుచ్చిబాబు లాంటి వాళ్ళని కూడా ఆవిడైతే విమర్శించింది. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య రామ్ చరణ్ పెద్ది సినిమా పాట హిట్ అయింది కదా, ఆ ఉద్దేశంతో కూడా ఈవిడ మాట్లాడారు. అలాగే సింగర్ కార్తీక్ కూడా అలాంటి వాడే, అలాంటి వాడికి అవకాశాలు ఇవ్వకండి అని చెప్తుంది. ముఖ్యంగా జానీ మాస్టర్ భార్య ఈవిడికి ఫోన్ చేస్తుంటదట. ఈ విషయం గురించి మాట్లాడిన ప్రతిసారి నాకు ఫోన్ చేస్తుంటది, మీరు దీని గురించి మాట్లాడకండి అని. అంటే మాట్లాడితే మళ్ళీ అది ఒక పెద్ద ఇష్యూ అవుతుంది. వాస్తవానికి చిన్మయి కొన్ని విషయాల్లో బాగా మాట్లాడుతుంది, ఒక్కొక్కసారి అదొక టైప్లో మాట్లాడుతుంది. ఏం మాట్లాడతారో ఒకసారి ఆవిడకే అర్థం కాదు. చాలా విచి చిత్ర విచిత్రంగా మాట్లాడుతుంది. ఏదేమైనా సరే ఆవిడ చెప్పేటటువంటి విషయం ఆవిడ వ్యక్తిగతం, అది ఆవిడ వ్యక్తిగతం కాబట్టి చెప్పొచ్చు. కాకపోతే సమాజంలో రెండు కోణాలు ఉంటాయి, ఆ రెండు కోణాల గురించి ఆవిడ మాట్లాడాలి. చిన్మయి ఏం తక్కువ దయం కాదు. నేను జానీ మాస్టర్ విషయంలో ఆవిడైతే కరెక్ట్గానే చెప్పింది, నేను దానికి నేను ఎటువంటి ఇది అబ్జెక్షన్ పెట్టను. కాకపోతే ఈవిడ చాలా విషయాలు, చాలా అంటే చాలా విషయాలు సమాజం గురించి ఆలోచించదు. ఆవిడ మెదడుకి ఏం పుడితే అదే చెప్తుంటది.